Praise the lord, hallelujah. ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభం తెలియపరుస్తున్నాను. ఈరోజు మనం ధ్యానం చేస్తున్న దేవుని యొక్క వాక్యము తొంభై నాలుగవ కీర్తన పంతొమ్మిదవ వచనం. అక్కడ వాక్యం ఈ రీతిగా రాయబడి ఉంది: నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలగజేయుచున్నది. ప్రియ దేవుని సంగమా, ఈ ఉదయకాల సమయంలో మనం చూస్తున్న వాక్యాన్ని బట్టి భక్తుడు రాయబడినటువంటి మాట ఏంటంటే కనుక, ఆ ఆయన యొక్క అంతరంగంలో విచారములు హెచ్చగా, అనగా అతని యొక్క హృదయము వేదనతోనూ లేదంటే భారముతోనూ తన హృదయంలో మొయ్యలేనటువంటి ఒక వేదన కలిగి ఉన్న స్థితిలో ఆయనకి దేవుని యొక్క ఆదరణ తన ప్రాణమునకు నెమ్మది కలగజేయుచున్నది. అంటే ఏ ఏ విషయం గురించి అయినా మనం చింతిస్తున్నప్పుడు, దేని గురించి అయినా మనం ఆలోచిస్తున్నప్పుడు, దేని గురించి అయినా మనం బాధపడుతున్నప్పుడు, దాని గురించి మనకి ఏదైనా ఒక మేలు కలిగే విధంగా లేదంటే ఆ కీడు కొట్టివేయబడే విధంగా ఆ స్థితిలో ఒక మాట మనకి వినపడినప్పుడు ఆ మాట మనకి ఏం చేస్తుంది అంటే కొంచెం ఊరటం కల్పిస్తుంది, కొంచెం ఆ బాధ నుంచి శ్రమ నుంచి విడుదల కల్పిస్తుంది. అయితే ఇక్కడ దేవుని యొక్క బిడ్డలుగా మనం గమనించవలసింది ఏంటంటే, ఏ స్థితిలోనైనా సరే, మరి గతంలో మనం ధ్యానం చేసాం, దేవుడు తన ప్రజలను ఎడబాయివాడు కాడు, తన స్వాస్థ్యమును విడనాడువాడు కాదు అని చెప్పి. దేవుడు తన ప్రజలను ఎప్పుడు కూడా మరి విడిచిపెట్టేవాడు కాదు. ఇక్కడ భక్తుని యొక్క హృదయము మరి ఎంతో విచారముతో విచారంతో చాలా సందర్భాల్లో దావీదు నేను అగాధములో నుండి నీకు మొరపెట్టగా, అగాధ స్థలంలో నుండి మొరపెట్టగా, ఇలాగా చాలా సందర్భాలు జిగటగల భూమి నుంచి, నాశనకరమైన గుంటి నుంచి నన్ను పైకి లేవనెత్తావని, లేదంటే నలభై రెండో కీర్తనలో నా ప్రాణమా మరి ఎందుకు నీవు చింతించున్నావు, ఎలా నీవు తొందరపడుచున్నావు, నేను ఇంకా నా రక్షణకర్త అయిన దేవుని యందు నేను నమ్మికించున్నాను. ఇలాగా కొన్ని కొన్ని విషయాలు మనం చూసినప్పుడు ఆ భక్తుడి యొక్క జీవితంలో తన అంతరంగంలో ఎంతో వేదన ఉందని, తన అంతరంగంలో ఎంతో బాధ ఉందని, ఎంతో భారం ఉందని మనం చెప్పుకోగలం. అయితే అందుకే దేవుని యొక్క వాక్యము ప్రయాసపడుతున్న భారమోయుచున్న సమస్యలారా మీ నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తానని చెప్పాడు. ఇక్కడ భక్తుడు అంటున్నాడు, నా ప్రాణములో నా అంతరంగంలో విచారములు ఉండగా, లేదంటే ఆ బాధ అనేది ఎంతో హెచ్చుగా ఉండగా, నీ ఆదరణ నా ప్రాణమునకు గొప్ప నెమ్మది కలగజేసిందని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. అయితే మరి మన జీవితాల్లో ఆయన తప్ప వేరొక ఆదరణ మనకి లేదు. మనుషుల యొక్క ఆదరణ అనేది అది కొద్ది కాలము, కొద్దిపాటి సమయం మాత్రమే ఒకవేళ మనల్ని ఆదరిస్తుందేమో. అందుకే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ భూమి మీద మరి తన యొక్క పరిచర్య ముగించుకుని ఆయన వెళ్ళిపోయేటప్పుడు కూడా ఆ వెళ్ళక మునుపు మరి ఆయన తన యొక్క శిష్యులతో చెప్పాడు, నేను నా తండ్రి దగ్గరికి వెళ్ళి మీ కొరకు ఒక ఆదరణకర్తను మీ వద్దకు పంపిస్తానని చెప్పి. అలాగే శిష్యులతో కూడా చెప్పాడు, ఇదిగో నేను పంపించే ఆ ఆదరణకర్త అయిన ఆత్మ మీ వద్దకు వచ్చే వరకు, మీ మీదకు వచ్చే వరకు కూడా మీరు మరి యెరూషలేములోనే కనిపెట్టుకుని ఉండండి అని చెప్పి ఆయన చెప్పాడు. పెంతెకోస్తు పండుగ దినమందు ఆ ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ వారి మీద దిగి వచ్చినప్పుడు వారు మరి ఎంతగానో ఆత్మతో నింపబడి తదుపరి వారి పరిచర్య కొరకు బయటికి వెళ్ళినట్లుగా మనం చూస్తా ఉన్నాం. అంటే ఆ ఆత్మ, ఆ పరిశుద్ధాత్మ ఆదరణకర్త ఆగా ఆదరణకరమైన ఆత్మగా మనకి అక్కడ కనపడతా ఉంది. చూడండి, ఇక్కడ భక్తుడు కూడా అన్నాడు, నా ప్రాణం ఎంత వేదనలో ఉన్నప్పుడు నీ మాట నీ మాట నన్ను ఆదరించింది, అది నాకు ఎంతో నెమ్మది కలగజేసిందని. అవును, దేవుడు మరి మనకున్నటువంటి స్థితుల్లో, మనకున్నటువంటి వేదనలో ఆయన ఆత్మను మన వద్దకు, మన పైకి పంపించినప్పుడు ఆ ఆత్మ మనల్ని ఎంతో బలపరిచేదిగా, ఆ ఆత్మ మనల్ని ఎంతో స్థిరపరిచేదిగా, ఆ ఆత్మ మనల్ని ఎంతగానో ముందుకు నడిపించేదిగా, ఆ ఆత్మ మనకి ఎంతో సహాయం చేసేదిగా ఉంటది. చూడండి, సంసోను మరి సమస్త బలమును కూడా కోల్పోయి ఆ దేవతా గుడిలో అతను రెండు స్తంభాల మధ్య నిలవబెట్టినప్పుడు అతడు దేవుని దగ్గర అడుగుతా ఉన్నాడు వంగుని, అయ్యా ఒక్కసారి నీ బలం నాకు అనుగ్రహించు అని చెప్పి. ఒక్కసారి దేవుడు తన ఆత్మను ఆయనకు అనుగ్రహించినప్పుడు ఆయన ఎంతో బలము పొంది ఆ గుడి యొక్క స్తంభమును పెకలించినట్లుగా మనం చూడగలుగుతున్నాం. ఇలాగా చాలా సందర్భాల్లో మరి బలహీనులైన వారికి ఆ దేవుని యొక్క ఆత్మ వారి మీదకి వచ్చినప్పుడు వారు ఎంతో ఆదరింపబడినట్లుగా మనం చూస్తా ఉన్నాం. మరి ఎలీషా యొక్క శిష్యుడు మరి చనిపోయినప్పుడు తన భార్య మరి తన ఇద్దరు కుమారుల్ని మరి ఆ యొక్క అప్పులు వారు తీసుకెళ్లిపోతారని చెప్పి ఎలీషా దగ్గరికి వచ్చినప్పుడు ఎలీషా చేసిన కార్యమును బట్టి ఆమెకు గొప్ప ఆదరణ, గొప్ప నెమ్మది కలిగినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ప్రియ దేవుని సంఘం, మన జీవితాల్లో మన అంతరంగంలో ఎంతటి విచారములు ఉన్నప్పటికీ కూడా ఆ విచారముల నుంచి మనల్ని విడిపించేది దేవుని యొక్క మాట, దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క స్వరము, దేవుని యొక్క కార్యము. కనుక దేవుని దగ్గర మనం కనిపెట్టినప్పుడు, దేవుని దగ్గర మనం ప్రార్థించినప్పుడు తప్పనిసరిగా ఆయన ఆత్మను మనకు అనుగ్రహించి ఆయన ఆత్మ ద్వారా మనం బలపరిచి ఆ ఆదరణ అనేది ఆయన మనకు కలగజేసే దేవుడు. మనుషులు ఇచ్చే ఆదరణ అనేది మళ్ళీ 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 మనకు అవసరం అవుతుంది. కానీ ఆ ప్రభువైన యేసుక్రీస్తు వారు మనకు కలగజేసే ఆదరణ అనేది మరి ఒక్కసారి కనుక ఆయన మనల్ని ఆదరిస్తే మళ్ళీ మళ్ళీ మనము దేని దాని కొరకు చింతించవలసిన అవసరం ఎంత మాత్రం కూడా లేదు.
ఆ ఆయన కలగజేసిన ఆదరణ ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా మన పట్ల అది స్థిరంగా ఉంటది. ఎందుకంటే యెహోవా కార్యములు ఎంతో గొప్పవి, ఆ కార్యములు స్థిరమైనవి, ఆ కార్యములు మరి అల్పమైనవి కావు, అల్పకాలముకు సంబంధించినవి కావు. ఆయన కార్యములు శాశ్వతములు, ఆయన కార్యములు శాశ్వతములు. కనుక ప్రియ దేవుని సంగమా, మరి మన హృదయాల్లో భక్తులు అంటాడు అక్కడ, నా హృదయంలో విచారం మెచ్చగా నీ యొక్క ఆదరణ నాకు నా ప్రాణముకు గొప్ప నెమ్మది కలుగజేసిందని. ఈ లోకంలో మనుషుల యొక్క జీవితాలు ఎంతటి గొప్ప విచారము వారి యొక్క హృదయాల్లో ఉన్నప్పటికీ కూడా దేవుని యొద్దకు రాగా, దేవుని యొద్ద విచారం చేయగా, దేవుని యొద్ద ప్రార్థన చేయగా దేవుడు వారికి ఆదరణ కలిగిస్తాడు. ఆయన కలిగించిన ఆదరణ వారికి గొప్ప నెమ్మదిని, గొప్ప ఊరటను, గొప్ప ఉద్యమాన్ని, గొప్ప సంతోషాన్ని, గొప్ప నెమ్మదిని కలగజేస్తుంది. కనుక మనం మన హృదయాల్లో విచారం ఉన్నప్పుడు మనం కృంగిపోవటం కాదు, కానీ మనం ఆయన వద్దకు వచ్చినప్పుడు దేవుడు గొప్ప కార్యం చేసి మనం ఆదరించగలిగిన దేవుడు. ఆ కార్యం మన ఎడల స్థిరముగాను శాశ్వతంగాను ఉంటుంది. అట్టి కృప దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఉదయకాల సమయంలో ఇంతవరకు ప్రభావిన వాక్యాన్ని బట్టి ఎందుకో ఈ వాక్యం ఉంటున్న వారి యొక్క జీవితాల్లో ఎవరికి ఏ విధమైన భారము హృదయాల్లో ఉందో, ఏ భారము ఎచ్చిందో అయా తండ్రి నాయన ప్రభు నువ్వు ఎరిగిన దేవుడు. కనుక ఈ సమయంలో వాక్యం ఉంటుండగా వారి హృదయాలకి నాయన ప్రభు నెమ్మది కలిగినట్లుగా, వారి ప్రాణములకు నెమ్మది కలిగినట్లుగా నీవు వారిని ఆదరించమని అడుగుతున్నాను తండ్రి. ఏ రీతిగా వారికి ఆదరణ కావాలో, ఏ రీతిగా నాయన వారిని ఆయా వారు నీ ఆదరణ కోరుకుంటున్నారు, అతి గొప్ప ఆదరణ వారికి కలగజేసి వారి ప్రాణముకు నెమ్మది కలగజేయండి తండ్రి, మీకు వందనాలు. ఇదిగో ఎలీషా శిష్యుడు చనిపోయినప్పుడు తన భార్య ఎలీషా దగ్గరికి వచ్చినప్పుడు గొప్ప ఆదరణ కలిగింది తండ్రి, మీకు వందనాలు. ఇదిగో తండ్రి నాయన ప్రభు అయా నయమాను తండ్రి నాయన ప్రభు కుష్టు రోగముతో తండ్రి నాయన ఎలీషా దగ్గరకు వచ్చినప్పుడు గొప్ప ఆదరణ కలిగింది ప్రభు. అలాగే తండ్రి నాయన ప్రభు నరసింహకుడు యెరూషలేముకు వచ్చి ఆరాధన చేయడానికి వచ్చినప్పుడు తండ్రి ఆయనకి సరైన ఆదరణ దొరకనప్పుడు ఇదిగో ప్రభు నువ్వు పిలుపును పంపించి గొప్ప ఆదరణ కలగజేసిన దేవుడు తండ్రి, మీకు వందనాలు. ఇదిగో తండ్రి నాయన అలాగే అనేక సందర్భాల్లో దావీదుకి ఆదరణ లేనప్పుడు నువ్వు ఆదరణ కలగజేసిన దేవుడు తండ్రి, మీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ఎవరైతే ఆదరణ లేక ఉన్నారో వారిని నాయన నీ యొక్క ఆత్మతో ఆయన ఆదరించి, నాయన నీ మాటతో ఆదరించి మీ నామాన్ని మహింపరచుకోమని యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.